ప్రభుత్వ ఆదేశాలతో శాసనసభ్యులు బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు సూచనల మేరకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి గురువారం ఒక్కరోజే ఉదయం 25,000 మందికి టిఫిన్లు, రెండు పూట్ల 70,000 మందికి భోజనాలు పంపించడం జరిగిందని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ మధుప్రతాప్ తెలిపారు. విజయవాడ వరద ప్రాంత బాధితులకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి గత 4 రోజులుగా సహాయ కార్యక్రమాలు ముమ్మరంగా చేస్తున్నామని అన్నారు. ఈ ఒక్కరోజే ఉదయం 25,000 మందికి టిఫిన్లు, మధ్యాహ్నం 35,000 మందికి భోజనాలు, రాత్రికి 35,000 మందికి భోజనాలు పంపించామని తెలిపారు. ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ శాసనసభ్యులు బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబు ఆదేశాలు ఎక్కడా తోచా తప్పకుండా కమిషనర్ మధుప్రతాప్ వంటశాల దగ్గరే మకాం చేసి పరిశుభ్రమైన వాతావరణంలో నాణ్యత కలిగిన భోజనాలు తయారు చేయించి పంపిస్తున్నారని చెప్పారు. 3 షిఫ్ట్లుగా మహిళలతో సహా కింద స్థాయి నుండి పై స్థాయి ఉద్యోగి వరకు వరద బాధితులకు సేవ చేస్తున్న మున్సిపల్ సిబ్బందిని పెదబాబు అభినందించారు. అయితే మరో తుఫాను ఉందని హెచ్చరికలు రావడంతో ఏలూరు చుట్టుపక్కల ప్రజలందరూ కూడా జాగ్రత్తలు పాటించాలని అన్నారు. ముఖ్యంగా నగరవాసులందరూ ఇళ్ల దగ్గర మరియు పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రతను పాటిస్తూ అనారోగ్యానికి గురికాకుండా ఉండాలని పెదబాబు ప్రజలను కోరారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు బత్తిన విజయకుమార్, దేవరకొండ శ్రీనివాసరావు, నున్నా కిషోర్, ఈదుపల్లి పవన్, పాము శామ్యూల్, దారపు తేజ తదితరులు పాల్గొన్నారు.
రోజుట్లాగానే మరి ఈరోజు కూడా ఉదయం 40,000 మందికి మరి విజయవాడ టిఫిన్ పంపించడం జరిగింది. మధ్యాహ్నం భోజనానికి కూడా ఇందాక 10:30 కల్లా 25,000 మందికి భోజనం తయారు చేయించి పంపించడం జరిగింది. మళ్ళీ ఇంకో 10,000 కావాలని చెప్పడం జరిగి ఆ 10,000 రూపాయలు 10,000 మందికి మళ్ళీ భోజనం ఏర్పాట్లు చేయమని చెప్పి ఆదేశాలు వచ్చినాయి. మరి ఇప్పుడు అవి కూడా ప్రిపరేషన్ చేస్తున్నాము. ఇంకొక గంట గంటన్నరలో అవి కూడా పంపించడం జరుగుద్ది. మరి పడుతున్నటువంటి 5 రోజుల నుంచి వానలు మరి విజయవాడ నగరం అంతా కూడా మరి వరదలతో ముంచెత్తిపోవడం, దానిలో భాగంగానే మన చంద్రబాబు నాయుడు గారు 5 రోజుల నుంచి కూడా అక్కడే ఉండి మరి నిరాశ్రయులైనటువంటి వారందరికీ కూడా అండదండలుగా ఉంటూ అధికారులను అప్రమత్తం చేస్తూ కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా మరి అక్కడి నుంచి మానిటరింగ్ చేస్తూ స్టేట్ లెవెల్లో నుంచి మరి కార్పొరేషన్లు మున్సిపాలిటీల నుంచి అధికారులను పిలిపించుకొని అట్లాగే శానిటేషన్ విషయంలో వర్కర్స్ని అందరిని కూడా పిలిపించుకొని విజయవాడ నగరాన్ని మళ్ళీ యథాస్థితికి వచ్చే వరకు కూడా మరి అహర్నిశలు కష్టపడాలని చెప్పేసి మరి గౌరవ అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వటం, ఇచ్చిన మాట ముఖ్యమంత్రి గారి మాటకి గౌరవించి అధికారులు అందరూ కూడా చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా మరి ఎంతో చక్కగా ఆయన మీద గౌరవంతో మరి అహర్నిశలు కూడా కష్టపడి మరి అక్కడ వరద బాధితులందరికీ కూడా సహాయం చేస్తున్నారు. ఇదంతా కూడా పరిస్థితులు చక్కపడే వరకు కూడా మేమందరం కూడా ఏలూరు నగరపాలక సంస్థ నుంచి మా ఎమ్మెల్యే గారు, మా మేయర్ గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా వర్క్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అంటే నేను ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ని మాట్లాడుతున్నాను.
విజయవాడలో వచ్చినటువంటి వరదల నేపథ్యంలో గత 4 రోజుల నుంచి ఎవరైతే వరదల్లో చిక్కుని ఉన్నారో వాళ్ళందరికీ కూడా భోజనం సరఫరా చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ విదితమే. అదేవిధంగా కొంత వరద తగ్గుముఖం పట్టింది అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఈలోపు శానిటేషన్ యాక్టివిటీస్ చేయడానికి పారిశుధ్య కార్మికుల్ని, అదేవిధంగా దెబ్బతిన్నటువంటి ప్రాంతాల్లో ఇతర సహాయం చేయడానికి ఇంజనీర్ సిబ్బందిని వాళ్ళని కూడా పంపిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక 4 ఫాగింగ్ మిషన్స్ కూడా గవర్నమెంట్ నుంచి పంపమని చెప్పి ఆదేశించి ఉన్నారు. వాటిని కూడా పంపడానికి తయారు చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ భోజనశాల ఏర్పాట్లు పరిశీలించడానికి ఏలూరు నగరపాలక సంస్థ కార్పొరేషన్ గౌరవ సభ్యులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వారికి ప్రతిరోజు వచ్చి పరిశీలించి తగినటువంటి సూచనలు చేస్తున్నటువంటిందుకు గౌరవ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొక ఈ రోజు నుంచి మరొక అల్పపీడనం బంగాళాఖాతంలో ఫామ్ అయిందని చెప్పి గవర్నమెంట్ నుంచి ఆదేశాలు రావడం జరిగింది. కాబట్టి ఈ 2-3 రోజుల్లో దీని ఎఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ ఉండే పరిస్థితి అయితే ఏలూరు కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా నిరంతరం అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచిస్తూ ఉన్నాను. అదేవిధంగా సచివాలయ సిబ్బంది ఎవరైతే ఆయా వార్డుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా నిరంతరం అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని గమనిస్తూ ఏదైనా అత్యవసర పరిస్థితి తలెత్తే ఇమీడియట్గా డైరెక్ట్గా నాకు కానీ హెడ్ ఆఫీస్లో కానీ ఇంటిమేట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thank you అండి.